పురుషులు బంగారం వేసుకొనుట. బంగారం ఏ రూపంలో ఉన్నా దానిని పురుషులు వాడుట నిషిద్ధం. శ్రద్ధగా వినండి. బంగారం ఏ రూపంలో ఉన్నా, గొలుసు రూపంలో కొందరు వేసుకుంటారు, ఏదైనా ఒక బ్యాంగిల్ రూపంలో చేతిలో వేసుకుంటారు పురుషులు. మరికొందరు ఉన్నారు రెండు చెవులలో నుండి ఏదైనా ఒక చెవిలో, ఇలా కొందరు ఈనాటి కాలంలో అలవాటు పడుతున్నారు. అయితే బంగారం ఏ రూపంలో ఉన్నా దానిని పురుషులు వాడుట నిషిద్ధం. అబూ మూసా అషారీ రదియల్లాహు అను ఉల్లేఖించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ఉహిల్ల లిఇనాసి ఉమ్మతిల్ హరీరు వద్దహబ్ వహుర్రిమ అలా దుకూరిహా. బంగారం మరియు పట్టు నా అనుచర సంఘంలోని స్త్రీలకు ధర్మసమ్మతం, పురుషులకు నిషిద్ధం. ఇది ముస్నద్ అహ్మద్లోని హదీత్. షేఖ్ అల్బానీ రహిమహుల్లా వారు సహీహుల్ జామిలో ప్రస్తావించారు, రెండు సున్నా ఏడు హదీత్ నంబర్. ఈరోజు మార్కెట్లో గడియారాలు, అద్దాలు, బటన్లు, పెన్నులు, చైన్లు, ఇంకా మెడల్ పేరుతో బంగారపు లేక బంగారు వన్నె ఎక్కించినవి చాలా ఉన్నాయి. ఇంకా పురుషులకు స్వర్ణ గడియారం అని కొన్ని కాంపిటీషన్లలో ప్రకటించబడుతుంది. అయితే ఇవి నిషిద్ధం అని తెలుసుకోవాలి. నేను స్టార్టింగ్లో చెప్పిన సంఘటన వినండి ఇక్కడ ఈ హదీత్లో. అరబీ హదీత్ చదవకుండానే నేను దాని యొక్క అనువాదం చెబుతున్నాను. సహీ ముస్లిం షరీఫ్లో వచ్చినటువంటి హదీత్ శ్రద్ధ వహిస్తారు, అర్థం చేసుకుంటారు అని ఆశిస్తున్నాను. అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అనుమా ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక వ్యక్తి చేతికి బంగారు ఉంగురం చూశారు. ఒక సహాబీ యొక్క చేతిలో అతని వేలిలో ఉంగరం చూశారు. ఆ ఉంగరం దేనిది? బంగారపుది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దానిని తీసి పారేశారు. మళ్ళీ ఇలా హెచ్చరించారు, మీలో ఎవరికైనా నరక జ్వాల కావాలని ఉంటే దీనిని తన చేతిలో తొడగవచ్చు. అంటే అక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తొడగమని చెబుతలేరు, హెచ్చరిస్తున్నారు. ఎవరైతే చేతిలో బంగారపు ఏదైనా వస్తువు వేసుకుంటారో, ఉంగరం కానీ గాజు కానీ ఇంకా ఇలాంటిది ఏదైనా అయితే వారు నరక శిక్షకు ఆహుతి అవుతారు అని హెచ్చరిక ఇది.
అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అటు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్నవారు ఆ సహాబీకి చెప్పారు, నీ ఉంగురాన్ని తీసుకో, వేరే విధంగా దానితో ప్రయోజనం పొందవచ్చు. అప్పుడు ఆ సహాబీ అన్నారు, లేదు, అల్లాహ్ సాక్షిగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తీసి పారేసిన దాన్ని నేను ఎన్నడూ తీసుకోను. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల ఉన్నటువంటి గౌరవ అభిమానం. ప్రవక్తకు ఏ విషయం ఇష్టం లేదో, ప్రవక్త తన చేతితో దానిని తీసి పారేశారో అలాంటి దాని దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలి? ఒక విషయాన్ని ప్రవక్త నిషిద్ధమని అన్నప్పుడు దానికి నేను ఎందుకు పాల్పడాలి? ఇలాంటి కాంక్ష ఎంత గొప్పగా ఉండిందో గమనించండి. ఈ రోజుల్లో అరే ఈ తావీజ్ వేసుకోవద్దు, ఈ ఉంగరం బంగారపుది పురుషులు వేసుకోకూడదు అని చెప్పినప్పుడు సరే నేను తర్వాత తీసేస్తాను, లేదు ఇంట్లో నేను మా అమ్మతో ఒకసారి మాట్లాడి ఆ తర్వాత తీస్తాను, ఈ విధంగా మన యొక్క సాకులు ఉంటాయి. కానీ సహాబీ గమనించండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తీసి పారేసిన విషయానికి దగ్గరగా పోదలుచుకోలేదు. సహీ ముస్లింలోని హదీఫ్ రెండు సున్నా తొమ్మిది సున్నా. ఈ హదీఫ్లో మనకు బోధపడిన కొన్ని విషయాలు: బంగారపు ఉంగరం వేసుకునుట నరక శిక్షణకు, అస్తగ్ఫిరుల్లాహ్, శిక్షణ కాదు, నా అది తప్పుగా పడింది, నరక శిక్షకు కారణమవుతుంది. తన శక్తి పరిధిలో ఉన్నప్పుడు మనిషి చెడును తన చేతితో ఖండించాలి. ఎవరికి అధికారం ఉన్నదో వారే చేయాలి, వేరే వారు చేసి ఇంకా నష్టానికి గురి కాకూడదు. పురుషుడు బంగారపు ఉంగురం వేసుకొని ఉంటే తెలిసిన వెంటనే ఏ ఆలస్యం చెయ్యకుండా తన చేతిలో నుండి తీసి కనీసం జేబులోనైనా వేసుకోవాలి. కానీ ఇక ఆ చేతిలో ఉంచుకోకూడదు. మెడలో ఉంటే మెడలో నుండి తీసేయాలి. తర్వాత తన ఇంట్లోని స్త్రీలకు ఇవ్వచ్చు, స్త్రీలు దాన్ని ఉపయోగించవచ్చును. సహాబాలు ప్రవక్త అనుకరణలో ఎంత ముందుగా ఉండేవారన్న విషయం తెలిసింది. అయితే ఇక్కడ గమనించండి మరొక విషయం, అదేమిటంటే ఈ రోజుల్లో కొందరు ఏమంటున్నారు, సరే ఇక బంగారం నిషిద్ధం అన్నారు కదా, మరి వెండిది వేయవచ్చా? లేదు మా అబ్బాయి వాళ్ళ స్నేహితులు క్లాస్మేట్లు ఎవరో వేసుకున్నారంట, ఇంట్లో వచ్చి అడుగుతున్నాడు నాకు కూడా ఒక చిన్న ఏదైనా వెండి యొక్క చైన్ ఇవ్వమని, లేదా చేతిలో ఏదైనా చైన్ వేసుకుంటా అని. లేదు, ఇన్షాల్లా ఆ మాట తర్వాత కూడా వస్తుంది. స్త్రీలు పురుషుల పోలిక, పూల పురుషులు స్త్రీల పోలిక అవలంబించకూడదు అని. కానీ ఇక్కడ ఒక మాట వచ్చింది కనుక నేను దాన్ని గుర్తు చెప్పేశాను.